అనేక సందర్భాల్లో చెప్తుంటారు కమ్మవారు చాలా గొప్పవారు, మనసున్న మహారాజులు అని. కమ్మ అంటే అమ్మ. అమ్మకి ఎలాగైతే మనసు ఉంటుందో, ఎంతమందికి జన్మనిచ్చినా ప్రతి ఒక్క బిడ్డని సమానంగా చూసి ప్రేమించే ఆ మనసు ఎలాగా ఉంటుందో అలాగే కమ్మవారి మనసు కూడా అంతే సమానంగా ఉంటుంది. అప్పుడేగా చాలామంది మాట్లాడుతూ చెప్తున్నారు గత ప్రభుత్వంలో కమ్మవారికి అన్యాయం జరిగింది అని. కమ్మవారి పరిపాలనలో ఆ విధంగా ఏ ఒక్క జాతి కూడా బాధపడకుండా ఉండాలి అంటే సమానమైన పరిపాలన, సమానత్వం పాటించే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఏ కులం కూడా బాధపడే విధంగా ఉండకూడదని ఆయన సమానంగా పరిపాలిస్తారు. సో మన జాతికి నాకు తెలిసి మూడే మూడు అంశాలు. సినిమా రంగం అంటే నందమూరి తారక రామారావు గారు, రాజకీయ రంగం అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే వ్యాపారపరమైన మంచి ఎన్నో రంగాలకి స్ఫూర్తిదాయకమైన శ్రీ రామోజీరావు గారు. వీరందరూ కూడా కమ్మ జాతిలో ఆనిముత్యాలు. వారిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా పక్క రాష్ట్రమైన కర్ణాటకలోకి వెళ్ళి వ్యాపారాలు చేసిన తర్వాత సొంత రాష్ట్రము, సొంత భూమి, సొంత గడ్డకు వచ్చి ఎమ్మెల్యే కావాలన్న నా తండ్రి కోరికని నారా చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారు. నేను చిత్తూరు నుండి ఘన విజయాన్ని సాధించా. సో చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి, అలాగే ఈ కేజీఎఫ్ అనే ఒక ఆర్గనైజేషన్ చేసిన జట్టి కుసుమకుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.